మహాభారత యుద్ధానికి ముందు పాండవులు అజ్ఞాతవాసంలో ఉన్నారు. తమ అరణ్యవాసం పూర్తయ్యాక వారు ఒక సంవత్సరం అజ్ఞాతవాసం, గుప్తవాసం చేయాలి అనే కౌరవులతో ఒప్పందం ఉంది. ఆ కాలంలో వారు వీరాట నగరానికి చేరుకున్నారు. వీరాట రాజ్యంలో ఉన్నప్పుడు వారు తమను ఎవరికీ తెలియనీయకుండా ఉండాలి. అందుకే తమ శక్తివంతమైన ఆయుధాలను దాచాలని నిర్ణయించారు. పాండవులు అందమైన అడవిలో ఒక పవిత్ర ప్రదేశాన్ని వెతికారు. ఆ ప్రదేశం శుభమైనది, దేవతల ఆశీర్వాదముతో నిండినది కావాలి. వారు అడవిలో చుట్టూ తిరుగుతూ ఒక పెద్ద జమ్మి చెట్టు, శమీ వృక్షం కనిపెట్టారు. ఆ చెట్టు చాలా పాతది, విశాలమైన కొమ్మలు కలిగి ఉంది. దాని కింద పవిత్రమైన శక్తి, అగ్ని వంటి దివ్య కాంతి కనిపించింది. శమీ వృక్షం అగ్ని స్వరూపం. ఇది శత్రువులపై విజయాన్ని ప్రసాదిస్తుంది. ఇది దేవతల కాపాడే వృక్షం. ఇక్కడ మన ఆయుధాలు దాచితే అవి రక్షితంగా ఉంటాయి. తదుపరి పాండవులు నదిలో స్నానం చేసి పవిత్ర జలాలతో చెట్టు వేర్ల చుట్టూ ప్రదక్షిణ చేశారు. తరువాత అగ్నిదేవుని జపంతో పూజ చేసి ఇలా ప్రార్థించారు. ఓ అగ్నిదేవా, ఈ జమ్మి వృక్షంలో నీవు నివసిస్తున్నావు. మా ఆయుధాలను రక్షించు. ఈ ఒక సంవత్సరమంతా అవి కాపాడబడాలని కోరుకుంటున్నాం. ఒక సంవత్సరం తర్వాత వారు తిరిగి వచ్చి అదే జమ్మి చెట్టు కింద ఆయుధాలను తీసుకున్నారు. వారు వాటిని గౌరవంగా ఎత్తి దేవతలకు నమస్కరించారు. ఆ రోజు విజయదశమి రోజే. అందుకే ఆ రోజున నుంచి జమ్మి వృక్ష పూజ సంప్రదాయం మొదలైంది. శమీ వృక్షానికి చేసే పూజ సమయంలో చదివే శ్లోకం: శమీ సమయతే పాపం, శమీ శత్రు వినాశనం, అర్జునస్య ధనుర్ధారి, రామస్య ప్రియదర్శనం.